నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ధ్వజారోహణ సందర్భంగా సాయంత్రం ధ్వజస్తంభమునకు ప్రత్యేక పూజలు చేసి ధ్వజారోహణ కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, దేవస్థానం ఈవో గురుప్రసాద్, మణినాయుడు, స్థానిక సర్పంచ్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాణిపాకం విఘ్నేశ్వర స్వామిని స్థానిక శాసనసభ్యులు మా ప్రియ మిత్రులు మురళీ గారితో కలిసి దర్శించుకోవడం జరిగింది. కాణిపాకం ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమై అయ్యే ము అయ్యే ముందు ఈవో గారు వచ్చి ఆహ్వానించడం జరిగింది బ్రహ్మోత్సవాలకి రావాల్సింది. కానీ ఈరోజు వచ్చి దర్శనం చేసుకున్నాం. నేను రాకముందు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుందని చెప్పనేసి మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా, కొంతమంది ఇక్కడ స్థానిక ప్రజల ద్వారా కూడా నాకు కలిసే వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చి చూసిన తర్వాత బ్రహ్మోత్సవాల టైంలో కూడా ఇంత ఆర్గనైజ్డ్గా, ఇంత అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యుల వారిని, అట్లాగే ఈవో గారిని, ఇతర సిబ్బందిని, అందరినీ, నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు. ఇప్పుడే ఎమ్మెల్యే గారితో మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఏనుగులు ఇవన్నీ కొత్త కొత్త ఇన్నోవేటివ్గా పెట్టారని చెప్పనేసి అని అంతకుముందు ఎప్పుడు కూడా చూడలేదు. అంటే వినాయకుడి స్వామికి ప్రతిబింబంగా ఇక్కడ ఇట్లా ఏనుగులను పెట్టడం, అవి కూడా చాలా అట్రాక్టివ్గా పెట్టారు. ఇట్లా ఎన్నో అలంకరణలు కానీ లైటింగ్ కానీ చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరిగి ఆ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మరింత ముందుకు వెళ్ళాలని, దానికి ఆయనకు కావాల్సిన శక్తిని ఆ కాణిపాకం విఘ్నేశ్వర స్వామి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో అంత టైం కూడా ఇక్కడే ఉండి అన్నీ పర్యవేక్షిస్తున్న స్థానిక శాసనసభ్యులు సోదరు మురళీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ బ్రహ్మోత్సవాలు ముగిసేంత వరకు భక్తులకు ఇట్లాంటి సౌకర్యాలన్నీ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మార్గే ప్రభవాదీనాం దర్యాः సంవత్సరాణాం మధ్యే శ్రీమంగళకర.
క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వరుణగదో సింహమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం సుపతితౌ వాసరాः వాసరస్తు ఇందువాసరయుక్తానాం శతప్రస్య విజ్ఞాన నిత్యేన నంబూది రూపాంతస్య ఆగమోర్వేదస్థానమాస ప్రబలాచల పాదస్య పాదాంబుజాది దాసారవిందస్య నిత్యోజ్వల జ్ఞానావాది ప్రవాహమాల ఫలసంగైకోలాహాదిత్య సప్తాగమానాబ్జ భూతాండ వేదండ వక్రస్య వేదం వ్యాసో విధానాగమాన పౌరారవింద సుగంధ ప్రవేశ వేదాత్మక శాంతికళాజయ శాంతికళాజనమా విద్యాకళాజనమా ఓం నమః మూర్తిని హ్రీం నమలలాటే హ్రీం నమః బృహన్మధ్యే హ్రీం నమస్తే గం నమాచుముఖే గం నమాగలే గణపతే నమః వృతే వరవరదాజనమాకృతే సర్వజనమయ నమః నాభో వర్తమానాయ స్వాహా నమః జననే తం నమాద్రతే గణేశాయ నమః ముఖే విద్మహే నామగే తద్మిదం అంతప్రదం అంతర్గతం అంతమేకమా దేవనోదే సమస్యా పాద్యా సురజితామణి మకుటం సురపతివంద్యం సుందరరక్తం సురజితామణి మకుటం ప్రణవతదేవం ప్రకటితాలం సద్గీతత్తాలమితం ప్రణవతదేవం ప్రకటితాలం సద్గీతత్తాలమితం.
దగ్గరే పెట్టండి సార్.